ఒకడు మనకు సింగిల్ అని అబద్ధం చెప్పి మనకు తెలియకుండా అమ్మాయితో మాట్లాడుతున్నాడు. వాడిని ఎలాగైనా బలివ్వాలి.
వాడిని ఎలా కనిపెట్టాలన్నా?
అందరూ ఇన్స్టాగ్రామ్ చాట్ చూపించండి రా, వాట్సాప్, ఫేస్బుక్. నీ అమ్మ మిస్ అయ్యాడు. వాడెవడో తెలియాలంటే లవ్ సాంగ్లు ప్లే చేద్దాం.
బోలో బోలో బ్యాచులర్,
సోలో బ్రతుకే సో బెటర్,
సోలో బ్రతుకే సో బెటర్.
బోలో బోలో బ్యాచులర్.
చీకటింట నా శశివే సరసకు చలి చలిరా, విడిచి బతకనే పిల్లారా,
నిన్నే నువ్వే కనబడవా.
అరే నీతిలేని కుక్క
దొరికేశాడు. Lover boy lover boy lover boy.
వీడి ఫోటోలు ఎన్నైతే ఉంటాయి అన్ని డిలీట్ చేయండి.
డిలీట్ చేసామన్నా.
వీడి నెంబర్ బ్లాక్ చేయండి.
బ్లాక్ చేసామన్నా.
మీకోసం మేము ఖర్చు పెట్టిన డబ్బులు మొత్తం తిరిగి కట్టాలి.
నా దగ్గర లేవురా.
అయితే నీ లవర్ నెంబర్, నీ ఫోన్ మా దగ్గర ఉంటాయి. రెండ్రా.
ఖతం.